Warangal police విభాగంలో సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి శుక్రవారం పదవీ విరమణ చేస్తున్న పోలీస్ అధికారులను వరంగల్ CP అంబర్ కిషోర్ ఝా ఘనంగా సత్కరించారు.
వరంగల్ పోలీస్ విభాగంలో సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి పదవీ విరమణ చేస్తున్న పోలీస్ అధికారులను వరంగల్ పోలీస్ కమిషనర్ ఘనంగా సత్కరించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ అధికారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ పదవీ విరమణ కార్యక్రమానికి వరంగల్ పోలీస్ కమిషనర్ ముఖ్య అతిథిగా పాల్గొని పదవీ విరమణ చేస్తున్న inspector Balakrishna, S I Munirulla, Shyam Sundar, Sammaiah, head constable యాకూబ్లను వరంగల్ police commissioner చేతుల మీదుగా ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా పోలీస్ శాఖలో పనిచేయడమే కాకుండా క్లిష్ట సమయాల్లో విధులు నిర్వహించి నేడు శాంతియుతమైన వాతావరణం కల్పించడంలో నేటి తరం పోలీసులకు మీరు స్ఫూర్తిగా నిలుస్తారని, ముఖ్యంగా పోలీసులు తమ విధుల్లో రాణించడం కుటుంబ సభ్యుల సహకారంతోనే పనులు రాణిస్తున్నారని, పదవీ విరమణ అనంతరం కూడా ఆరోగ్యం పరిరక్షణ, నిరంతరం వ్యాయామం, యోగ సాధన చేయాలని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ ఐపీఎస్ శుభం నాగ్, అదనపు డీసీపీలు రవి, సంజీవ్, సురేష్ కుమార్, చంద్రశేఖర్, శ్రవణ్ కుమార్, పోలీస్ అధికారుల సంఘ అధ్యక్షుడు శోభన్ కుమార్తో పాటు పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.